నమస్కారం. చాలా అత్యంత దారుణమైనటువంటి విషయం. జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో ముష్కరుల కాల్పుల్లో మన భారతీయులు 28 మంది వివిధ రాష్ట్రాల పర్యాటకులు ప్రాణాలు కోల్పోవడం అత్యంత దారుణం, ఎంతో ఎంతో విచారకరం. ఇంత హీనమైన ఘటన ఇంకొకటి లేదు. ఆ 28 మంది కుటుంబాలే కాదు, ఇంకో మరో 20 మంది తీవ్రంగా గాయపడినట్లు కూడా సమాచారం ఉంది. ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం కూడా ఉంది. భారత ప్రజలందరూ ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు బాసటగా నిలుస్తూ ఆ మన ఐక్యత కోసం మనోధైర్యం ఇచ్చేందుకు, మనం మనంగా భారతీయతను చాటేందుకు వారికి శ్రద్ధాంజలి ఘటిద్దాం. ఈ చర్యకు మన సేనలు ప్రతీకారం తీర్చుకోవాలి అని అందరం కోరుకుంటాం. అయితే తప్పకుండా ఆ కార్యక్రమం కోసం అసూలు బాసిన వారందరి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, మన ప్రధానే కాదు, మన యొక్క త్రిదళ సైన్యాలు కూడా అందరికీ కూడా వారి యొక్క వీరోచితమైనటువంటి ధైర్య సాహసాలకు మనం ఒక్కసారిగా వారికి భక్తి నీరాజనాలు అర్పిస్తూనే ఈ అసూలు బాసినటువంటి ఆ పర్యాటకుల కుటుంబాలకి నివాళులర్పిద్దాం. మనం మనంగా ఎప్పుడు కూడా ఏ దేశం మీద దండెత్తిందే కానీ, ఎవరి ఏ కూటముల యొక్క పర్యటన ఆపింది కానీ, మరే ప్రార్థనలు ఆపింది కానీ ఎక్కడా సంఘటనలు లేవు. కానీ ఎందుకు ఇలాగా హైందవం మీదే దాడి జరుగుతోంది, హైందవ పర్యటనల మీదే దాడి జరుగుతోంది? ఇది ఒక్కసారి ఆలోచించాలి ఈ మానవతావాదులు. కానీ ఇప్పుడు ఎందుకు నోరు మెదపరు, దీన్ని ఖండించవలసిన అవసరం లేదా అని ఒక్కసారి ఆ మనస్తాపాన్ని తెలియజేస్తూ, మరొకసారి ఆ పహల్గాం ముష్కర్ల కాల్పుల్ని నిరసిస్తూ, అది క్షమింపరాని చర్య, వాళ్ళని తప్పకుండా శిక్షించేలా వాళ్ళని పట్టుకుని వాళ్ళ యొక్క ఆ దురాగతాల్ని, ఆ దారుణాల్ని ఆపేందుకు మరింత పటిష్టమైన చర్యలు చేపట్టేలా మనం ముందడుగు వేయాలని ఆకాంక్షిస్తూ, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.